మనుషుల దగ్గర మన పైన ఆరోపణలు చేస్తే మనం వాటిని రుజువు చేసుకోవాల్సిన అవసరము. ఇప్పుడు వాడు అంటాడు, మార్క్ బ్రదర్ వ్యభిచారుడు, నేను ఇప్పుడు వ్యభిచారం కారణం నేను రుజువు చేసుకోవడం నా పనా, నాకు అవసరమా అది? మార్క్ బ్రదర్ దొంగ అంటాడు, అనుడితోటి నేనేమన్నా దొంగతనం చేయలేదని రుజువు చేసుకోవాలా వాళ్ళ ముందట? నాకేం అవసరం అపవాదికి రుజువు చేసుకోవడానికి? అపవాదికి రుజువు చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు కదా. అపవాది అపవాది సంబంధికులు ఏదైతే వాళ్ళు ఆరోపణ చేస్తున్నారో అవేవి నేను రుజువు చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నాకేం అవసరం అండి? నన్ను రుజువు చేసే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గర నేను యథార్థంగా బతకాలి, ఆయన ఇచ్చే క్షమాపణ పొందుకోవాలి, ఆయనతో నేను వధువుగా ఏకము కావాలి, ఆయన నాతో ఏకము కావాలి, ఆయన నన్ను కొనిపోవాలి. వధువుకి ఇప్పుడు ఒక లక్ష్యం ఉన్నదా? వధువుకి ఇప్పుడు ఒక గురి ఒక గురి ఉన్నదా? ఏంటది? ఎత్తబడుట అంటారు. వంద అంటారు మనల్ని. అన్నయ్య అన్ని తీసుకుంటావా సీరియస్గా? అవన్నీ పట్టించుకో. ప్రవక్త ఏమన్నాడు? అపవాది పెట్టే ఏ నిందను కూడా నువ్వు లక్ష్యం చేయొద్దు, నువ్వు అస్సలు పట్టించుకోవద్దు అన్నాడు ఆయన. యేసు ప్రభు నిర్లక్ష్యం చేశాడు శాస్త్రుల పరిశీలన అనే మాటలన్నింటినీ. ఆయన ఏదైతే ఆయన గురించి లేఖనంలో రాయబడిందో దాన్ని చేసుకుంటూ వెళ్ళిపోయిండు ఆయన. వాళ్ళు మాటి.